ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం.
రాముడికి నమ్మిన బంటు హనుమంతుడు. అంతేకాదు, పరాక్రమానికి విశ్వాసానికి ప్రతీక అయిన హనుమంతుడు భక్తుల కొంగు బంగారం కూడా. అందుకనే hanuman భక్తులు దీక్ష తీసుకుంటారు. దీక్ష విరమించేందుకు చాలా మంది మన రాష్ట్రంలోని జగిత్యాల జిల్లాలో ఉన్న కొండగట్టుకు వెళ్తారు. అక్కడికే ఎందుకంటే ఇక్కడ ఆంజనేయుడు స్వయంభూగా వెలిసాడని చెప్తారు. కొండగట్టు అనే కొండపైన కొలువైన శ్రీ ఆంజనేయుడిని kondagattu anjanna అని పిలుస్తారు. ముత్యంపేట గ్రామ శివార్లో ఉంది కొండగట్టు ఆంజనేయుడు స్వామి గుడి. ఈ దేవాలయం వెనుక ఒక కథ ప్రచారంలో ఉంది. అదేంటంటే ముత్యంపేట గ్రామానికి చెందిన సింగం సంజీవుడు అనే పశువుల కాపరి ఒకరోజు అడవుల్లో ఆవుల్ని మేపుతున్నాడు. అందులో ఒక ఆవు తప్పిపోతుంది. ఆ ఆవును వెతుక్కుంటూ కొండగట్టు వరకు వస్తాడు. సంజీవుడు ఎండలో తిరిగి తిరిగి అలసి ఓ చెట్టు నీడలో నిద్రిస్తాడు. అప్పుడు అతని కలలో ఆంజనేయుడు కనిపించి, నేను తంబోరా పొదల్లో ఉన్నాను, నాకు గుడి కట్టించు అని చెప్పి తప్పిపోయిన ఆవు జాడ కూడా చెప్తాడు. మెలకువ వచ్చాక సంజీవుడు ఆవును వెతగ్గా ఆవు ఆచూకీ దొరుకుతుంది. అక్కడ ఉన్న తంబోరా పొదల్లో చూడగా వెలిగిపోతున్న హనుమంతుడి విగ్రహం కనిపించిందట. దాంతో అతను కొండగట్టులో హనుమంతుడి గుడి కట్టించాడు. ఈ గుడి ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ హనుమంతుడు ఎక్కడా లేని విధంగా రెండు ముఖాలతో ఉంటాడు. హనుమంతుడు కొన్ని చోట్ల త్రిముఖాలు, మరికొన్ని చోట్ల పంచముఖాలతో దర్శనమిస్తాడు. కానీ ఇక్కడ ఒకటి నరసింహ అవతారంగా, రెండవ ముఖం ఆంజనేయ స్వామిగా దర్శనమిస్తాడు. శంకు చక్రాలతో ఛాతి మీద సీతారాముల విగ్రహాలు ఉంటాయి. దగ్గరలోని సీతమ్మ బావిలోని నీళ్లతో రోజు స్వామివారికి అభిషేకం చేయడం ఇక్కడ ఆనవాయితీ. ఇది సీతమ్మ వారి కన్నీటి దారి ప్రదేశం. వనవాస సమయంలో రాముల వారి కష్టాలు చూసిన సీతమ్మకు కన్నీరు దారగా వచ్చిందట. అలా ప్రవహించిన కన్నీటి దార గుర్తులే ఇవి అని చెప్తారు. గర్భాలయానికి కుడివైపు వెంకటేశ్వర స్వామి, ఆండాల్, ఎడమవైపు శివాలయం ఉంటుంది. ఈ ఆలయంలో hanuman జయంతి వేడుకల్లో రెండు సార్లు, చైత్ర మాసంలో ఒకసారి, వైశాఖ మాసంలో ఒకసారి జరుపుతారు. ఈ గుడి ప్రధాన గోపురానికి రెండు వైపులా ఏనుగు బొమ్మలు, గోపురం మీద ఆంజనేయుడి విగ్రహాలు చెక్కి ఉంటాయి. ఆలయ ప్రాంగణంలో ధర్మగుండంలో మునిగి తలనీలాలు సమర్పించిన తరువాత స్వామివారిని దర్శించుకుంటారు. ఇక్కడికి దగ్గరలో ఉన్న బేతాళ స్వామికి కోళ్ళు, మేకలు కోసి కళ్ళు సారా పోసి మొక్కులు తీర్చుకుంటారు. భక్తులు పక్కనే ఉన్న గృహలోకి శివలింగాన్ని దర్శించుకోవడానికి వెళ్తారు. ఈ గుడిలో నలభై రోజులు పూజ చేస్తే మానసికంగా ఎదగని వాళ్ళ ఆరోగ్యం మెరుగుపడుతుంది. పిల్లలు లేని వాళ్ళకి సంతానం కలుగుతుందని నమ్ముతారు.
ఆంజనేయుడి మూలమూర్తి దర్శనంతో భూత ప్రేత పిశాచాల పీడ నుండి కూడా విముక్తి కలుగుతుందని భక్తుల నమ్మకం. భక్తులు ఎండాకాలంలో ఆంజనేయ స్వామి దీక్ష పదకొండు రోజులు, ఇరవై ఒక్క రోజు, నలభై ఒక్క రోజులు తీసుకుంటారు. hanuman దీక్ష తీసుకున్న వాళ్ళు కొండగట్టులో దీక్ష విరమించి స్వామిని దర్శించుకుంటారు. స్వామివారి బొట్టుని ప్రసాదంగా భావిస్తారు. భక్తుల సౌకర్యం కోసం ఇక్కడ నలభై ఐదు ధర్మశాలలు ఉన్నాయి. జగిత్యాల నుంచి పదహారు కిలోమీటర్ల దూరంలో ఉంది kondagattu anjanna గుడి. కరీంనగర్ నుండి నలభై కిలోమీటర్లు, హైదరాబాద్ నుండి అయితే దాదాపు రెండు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మరి ఈ సంవత్సరం వేసవి సెలవుల్లో kondagattu anjanna గుడికి వెళ్ళి ఆ ఆంజనేయుని ఆశీస్సులను పొందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మీలో ఎంతమంది kondagattu anjanna గుడికి వెళ్ళారో కామెంట్ చేయండి.